సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. మీ అందరికీ ఇప్పుడే ఒక పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే ఒక స్పష్టత ఇచ్చింది. నిన్న వచ్చేసి ఏడు ఎకరాలు ఉన్న రైతుల వరకు అయితే డబ్బులు అయితే పడ్డట్టు అయితే చాలామంది కూడా మన కామెంట్లు అయితే చేశారనమాట. అన్న ఆరు ఎకరాలు అమౌంట్ అయితే వచ్చింది, ఐదు ఎకరాల అమౌంట్ అయితే వచ్చింది, అన్న ఐదు ఎకరాలు నల్గొండ అమౌంట్ అయితే వచ్చింది అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్లు పెట్టారు. అయితే ఈరోజు ఎంతమందికి రైతుబంధు అమౌంట్ అనేది అయితే జమ అవుతుంది, అలానే జమ కాని వాళ్ళకి ఎప్పుడు జమ అవుతున్నాయి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ రైతు సోదరులకైతే. ఇందులో వచ్చేసి మీకు ఏ జిల్లాల వారికి ఈరోజు పడుతున్నాయని కూడా చూపిస్తాను, నిన్న ఏ జిల్లాల వారికి పడ్డాయని కూడా చూపిస్తాను అనమాట. మీరు తప్పకుండా ఏం చేయండి అంటే వీడియోని అయితే లైక్ చేయండి. ఒక లైక్ చేసి వీడియో కింద తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. ఏమని కామెంట్ చేస్తారంటే ఇప్పటివరకు మీకు రైతుబంధు డబ్బులు పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా అయితే కామెంట్ చేసి, అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని గుంటల పొలం ఉందని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. అప్పుడు మీకు రైతుబంధు డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్తాను అనమాట. ఓకే, ఇక మరి మనం లేట్ చేయకుండా అయితే ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అలానే రైతు సోదరులు ఇంకొక పని ఏం చేస్తారంటే కింద డిస్క్రిప్షన్లో నేను కింద కామెంట్లో కూడా మన ఏదైతే టెలిగ్రామ్ లింక్ ఉందో గ్రూపు, ఆ గ్రూపుని అయితే నేను పిన్ చేసి పెట్టాను. మీరందరూ ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి అనమాట. ఎందుకంటే ఆ గ్రూప్లో జాయిన్ అవుతే మీకు ఈ ఏ ఏ జిల్లాల వరకు ఈరోజు పడుతున్నాయి, నిన్న ఏ జిల్లాల వరకు పడ్డాయి, వాళ్ళ కామెంట్లు, అలానే వాళ్ళ యొక్క పీడిఎఫ్లు, ఎంత అమౌంట్ పడ్డది, ఇవన్నీ కూడా నేను అందులో పెడతాను అనమాట ఆ గ్రూప్లో. మీరు అక్కడి నుంచి వెళ్ళి డైరెక్ట్గా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. అందుకే అందరైతే తప్పకుండా ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ మీకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట, Telegram group. Okay, ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే నిన్న రైతుబంధు డబ్బులు అనేవి ఎన్ని ఎకరాల వరకు పడ్డాయని చెప్పి ఫస్ట్ అయితే మనం అయితే మాట్లాడుకుందాం అనమాట. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే నిన్న వచ్చేసి మీరు చెక్ చేసుకోండి, నిన్న పెట్టిన వీడియో కింద ఎంతమంది కామెంట్లు చేశారని చెప్పేసి. నిన్న వచ్చేసి ఐదు ఎకరాలు ఉన్న రైతులు కూడా ఆరు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా అమౌంట్ అయితే ఖాతాల్లో జమ చేశారనమాట. ఆరు ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నిన్న అమౌంట్ అయితే వచ్చిందనమాట. అయితే మరి రాని వాళ్ళ పరిస్థితి ఏందన్నా, మరి నాలుగు ఎకరాలు మాకు రాలేదు, ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకైతే వచ్చినాయి అంటున్నావు అని చెప్పేసి ఇంకా కొంతమంది కూడా కామెంట్లు చేశారనమాట నిన్న ఆ కామెంట్స్ కింద. అయితే ఇక్కడ నేను ముందుగానే చెప్పాను మీ అందరికీ ఏమనంటే రైతుబంధు అమౌంట్ అనేది జిల్లాల వైజ్గా మనకు విడుదల చేస్తూ ఖాతాలో క్రెడిట్ చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి మీ అందరికీ అమౌంట్ అనేది రావాలంటే మాత్రం కాస్త సమయం అయితే పడుతుందన్నమాట. మనకు ప్రభుత్వం ఇచ్చిన టైం ఏంటిదంటే ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు లోపు ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి మనకి ప్రభుత్వం అయితే చెప్పింది. సో అన్నట్టుగానే ప్రభుత్వం ఏమంటుందంటే తప్పకుండా ఏప్రిల్ మనకి ఇక్కడ పద్దెనిమిదో తారీఖు లోపు అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తున్నారు అనమాట. మీరు అప్పటి వరకు ఏప్రిల్ పద్దెనిమిది వరకు అయితే ఆగాల్సిందే. పడ్డవారికి ఆల్రెడీ ఇప్పుడు పడుతూనే ఉన్నాయన్నమాట. ఈరోజు కూడా చాలా జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే పడతాయన్నమాట. మీరు చూసుకోండి, ఐదు ఎకరాలున్నా ఆరు ఎకరాలున్నా ఎవరికైతే ఇన్ని రోజులు పడిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ రోజు అయితే తప్పకుండా మీ ఖాతాలో అయితే డబ్బులు అనేవి అయితే పడతాయన్నమాట.
అయితే ఇక్కడ డబ్బులు పడే ముందల మీకు ఇలాంటి మెసేజ్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ చూసుకోండి, తెలంగాణ రైతుబంధు యాసంగి పథకం ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఈ సహాయం ఈ పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ పనుల కొరకు అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి ఆశిస్తున్నాము అని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ఇలా మీకు రైతుబంధు గురించి అయితే ఒక మెసేజ్ అయితే వస్తుందన్నమాట. తప్పకుండా మీకు ఇలాంటి మెసేజ్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి అయితే మీరు చెప్పండి. అలానే ఒకవేళ మీకు ఇలాంటి మెసేజ్ అయితే వచ్చినట్లయితే అందరూ ఏం చేస్తారంటే తప్పకుండా మీకు ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా వచ్చిందంటే మాత్రం తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. అయితే కొంతమంది ఏమంటున్నారంటే మెసేజ్లు కూడా రావట్లేదన్నా అని చెప్పేసి అలా కూడా అడుగు అంటున్నారనమాట. కొన్నన్ని సార్లు ఏమవుతుందంటే అమౌంట్ అనేది ఖాతాలో క్రియేట్ అవుతుంది, అంటే మీకు తెలియకుండానే ఎప్పుడో క్రియేట్ అవుతుంది, కానీ మెసేజ్లు అనేవి రావట్లేదు అనమాట. సో అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే తప్పకుండా మీరు ఖాతాలు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా లేవా అని చెప్పేసి. మీకు ఉంటాయి, మీరు చెక్ చేసుకునేందుకు ఫోన్పే ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, సో అందులో మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట అమౌంట్ అనేది అయితే పడి ఉంటుంది, కానీ ఇది ఏ ద్వారా అంటే ఇప్పుడు ఇలా మీకు మెసేజ్ అయితే రావట్లేదు అనమాట. అందుకని అప్పుడప్పుడైతే చెక్ చేసుకోండి. అలానే ప్రభుత్వం అయితే రైతు భరోసా గురించి కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిందనమాట. అయితే నిన్న వీడియోలో ఆల్రెడీ మీకు చెప్పాను అనమాట రైతు భరోసా గురించి. మనకి రైతు భరోసా పథకం కింద మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా రైతు సోదరులకైతే ఎవరైతే కౌలు చేస్తున్న వాళ్ళకి పదిహేను ఐదు ఎకరాల లోపు వరకే రైతు భరోసా డబ్బులు అనేవి ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అది కూడా కౌలు రైతులకి సాగు చేస్తున్న వాళ్ళకే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళైతే దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. సో అలా చెప్పినట్టుగానే మనకి ఏమవుతుందంటే అమౌంట్ అనేది అయితే ఈరోజు మనకి రేపట్లో దరఖాస్తు ప్రక్రియ అయితే పూర్తి చేస్తారనమాట, అంటే కొనసాగిస్తారు. మనకు ఒక డేట్ అయితే ఇస్తారనమాట. ఆ డేట్ ఇచ్చినప్పుడు మనకైతే ఒక దరఖాస్తు అప్లికేషన్ అయితే మీరు ఈ సేవా సెంటర్కి వెళ్ళి అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అందరూ మీ సేవా సెంటర్స్కి వెళ్ళి ఈ రైతు భరోసా పథకం కింద అని చెప్పేసి మీరు అయితే అప్లై చేసుకోవాలి. అవి భూమి పట్టా నెంబరు, ఆధార్ కార్డ్ నెంబరు ఇవన్నీ ఇచ్చేసి మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చేస్తే మీకు దరఖాస్తు అయితే చేస్తారు. ఆ దరఖాస్తు అయిన వెంటనే ఆ ఖాతా ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ ఖాతాలో మీకు అమౌంట్ అనేవి అయితే వారం రోజులలో ఎకరానికి పదిహేను వేల చొప్పున అయితే క్రియేట్ అవుతాయి అన్నమాట. ఆ రైతు భరోసా పథకం కోసం కూడా చాలామంది రైతులు అయితే వెయిట్ చేస్తున్నారు, ఆ డబ్బులైనా పడతాయేమో అని చెప్పేసి. రైతుబంధు ఇప్పటికే చాలా ఆలస్యం అయిందని చెప్పేసి. అయితే ఇప్పుడు రైతు సోదరులు ఇప్పుడే ఇంత ఆలస్యం అయితే రైతుబంధు డబ్బులు డబ్బులు అని చెప్పేసి చాలా కామెంట్లు పెడుతున్నారు. మరి నెక్స్ట్ నుంచి మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే నెక్స్ట్ నుంచి రైతుబంధు అనేది ముందు నుంచి ఇవ్వట్లేదు అనమాట. దాన్ని అమలు చేశారు ఆల్రెడీ. ఏమనంటే ఆ తర్వాత నుంచి మీరైతే తప్ప ఇప్పుడు వచ్చే మనకి మళ్ళీ పంట నుంచి ఏంటంటే మీరు రైతుబంధు డబ్బులు అనేవి ముందుగానే మీ సొంత డబ్బులు మీరు పెట్టుకోవాలి. పెట్టుకుంటే ప్రభుత్వం ఏమంటుందంటే మధ్యలో అంటే కలుపులు ఆ టైంలో ఉన్న మధ్యలో లేదా చివరిలో మీరు పొలాలు కోసే టైంలో అయితే అమౌంట్ అయితే మీకు అప్పుడు విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈసారి మాత్రం తప్పకుండా రైతు సోదరులకైతే అమౌంట్ అనేది చాలా ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడైనా సరే మీ దగ్గర రైతుబంధు పొలాలు నాటు వేసే ముందర రైతుబంధు అమౌంట్ అనేది వచ్చాయి. ఆ డబ్బుల వెంట వాటి దంటకి ఇంకొంచెం డబ్బులు అనేవి మీరు అరేంజ్ చేసుకొని రైతు ఈ పొలాలు అనేవి సాగు చేసేది. కానీ ఇప్పుడు అలా కాదు కాబట్టి తప్పకుండా మీ అందరికైతే ఇబ్బంది అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి ఉన్నాయన్నమాట. ఎందుకంటే అమౌంట్ అనేది ఈసారి ముందుగానే ఇవ్వట్లేదు, మధ్యలో లేదా చివరిలో ఇస్తున్నారు కాబట్టి మీకు ఈసారి తప్పకుండా అమౌంట్ విషయంలో అయితే కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. సో ఇంకా రైతుబంధు గురించి మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి, ఇప్పటివరకు మీకు రైతుబంధు అనేది పడ్డా లే పడ్డదా లేదా అని చెప్పేసి కామెంట్ చేసి, అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని గుంటల పొలం ఉందని చెప్పేసి అయితే తప్పకుండా కామెంట్ చేసినట్టయితే నేను అందరికీ ఒక్కొక్కరికి ఎప్పుడు పడుతుందని చెప్పేసి నేనైతే చెప్తాను. తప్పకుండా ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే త్వరగా వెళ్ళి అయితే జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ అయితే మీ అందరికీ చాలా యూజ్ అవుతుందన్నమాట. ఆ గ్రూప్లో నేను ప్రతి ఒక్క అప్డేట్ కూడా మంచిగా ఇన్ఫర్మేషన్తో ఇస్తున్నాను కాబట్టి మీరు తప్పకుండా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరికి ఆ గ్రూప్ అయితే యూజ్ అవుతుంది. ఇక రెండు లక్షల రుణమాఫీ విషయంలో నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ నేను పెట్టాను అనమాట. రెండు లక్షల రుణమాఫీ అనేది ఎవరెవరికి చేస్తున్నారు, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు చేస్తున్నారు, అవి ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు, అవన్నీ కూడా వచ్చేసి నేను టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టాను. ఒకసారి త్వరగా వెళ్ళి చూడండి. టెలిగ్రామ్ గ్రూప్లో తప్పకుండా మీ అందరికైతే ఉంటుందన్నమాట. ఆ రెండు లక్షల రుణమాఫీ విషయంలో ఈ టెలిగ్రామ్ గ్రూప్లో మెసేజ్ చేయండి అందరికైతే. వాళ్ళందరూ మీకు అక్కడ మీకు చూడండి కనిపిస్తాయి అన్నమాట. రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడు చేస్తున్నారు, ఏ సంవత్సరం నుంచి, అలానే మీకు అందులో ఉన్న క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా ఇచ్చాను అనమాట. అంటే ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో నేను పదివేలు తీసుకున్నాను, ఇలా దాన్ని చేస్తారా అని చెప్పేసి వాటి గురించి కూడా నేను స్పష్టంగా మీకు ఆ వీడియోలో అక్కడ పెట్టానమాట. అక్కడ మనకి టెలిగ్రామ్లో మీరు తప్పకుండా ఒకసారి వెళ్ళైతే చూడండి అనమాట. అలానే ఇంకొకటి ఏం చేస్తారంటే అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఎవరైనా సరే అక్కడ నాకు మెసేజ్ చేయడానికి కూడా ఐడి ఉంటుంది. ఆ ఐడి నుంచి మెసేజ్ చేయండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నేను అక్కడ అయితే క్లారిటీ చేస్తాను. ఓకే, ఇక మరి ఆలస్యం చేయకుండా మనం రైతుబంధు విషయం కూడా అయిపోయింది, రైతు భరోసా గురించి కూడా చెప్పాను, రైతు రుణమాఫీ గురించి చెప్పాను. ఇక మీకున్న డౌట్స్ అలా నాకు తెలిసి ఇక ఇవి మెయిన్గా వచ్చేసి రైతుబంధు కోసమే వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా ఏప్రిల్ పద్దెనిమిది లోపు మీ రైతులు ఎవరైతే ఉన్నారో ఏడు ఎనిమిది ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ పద్దెనిమిది లోపు వస్తాయి. పది ఎకరాల వరకు అయితే ఈ ఏప్రిల్ చివరి వారంలో పడతాయన్నమాట. ఏప్రిల్ చివరి వారం వరకు అయితే వీళ్ళు వెయిట్ చేయాల్సిందే. పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళైతే ముందుగా ఈ ఏడు ఎకరాల లోపు వారికి అయితే రైతులందరికీ అన్ని జిల్లాల వారికి అయితే తప్పకుండా పడతాయన్నమాట. అవి పడడానికైతే కాస్త సమయం అయితే పడుతుంది. మీరు అప్పటి వరకు వెయిట్ చేయండి. వాటి గురించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను తప్పకుండా వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మిస్ కావద్దు అనుకుంటే మాత్రం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ జరుగుతుందన్నమాట. అలానే ఇంకొక రైతు సోదరులు ఏం చేస్తారంటే తప్పకుండా కామెంట్లు పెట్టండి. ఈ వీడియోని అయితే మీ రైతులకైతే షేర్ చేయండి అనమాట.
ఇంత మంచి ఇన్ఫర్మేషన్తో చెప్తున్నప్పుడు మీరు మిగతా రైతులకు షేర్ చేస్తే వాళ్ళకి ఎంతో కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. రైతుబంధు గురించి కూడా తెలుస్తుంది, రైతు భరోసా గురించి పడ్డ వాళ్ళకు కూడా రైతు భరోసా గురించి, అలానే రెండు లక్షల రుణమాఫీ గురించి కూడా వాళ్ళకి తెలుస్తుంది. సో అందువల్ల నేను ఏమంటున్నానంటే తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి అనమాట. షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ మంచి మంచి వీడియోస్ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ ఆల్లో పెట్టుకుంటే మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అప్పుడు మీరు ముందుగానే వీడియోస్ అయితే చూడొచ్చు అనమాట. ఇది ఓవరాల్గా రైతుబంధు గురించి అయితే. మీకు ఇంకా ఏ డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియోలో మీ అందరికైతే స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమయ్యేటట్టు ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. రైతుబంధు డబ్బులు అనేవి ఈ ఏప్రిల్ పద్దెనిమిదిలోగా వస్తాయి. పది ఎకరాల వారికి అయితే ఏప్రిల్ చివరి వారంలో ఇరవై ఏడో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖులో అయితే ఈ పది ఎకరాల లోపు వారికి అయితే వస్తాయన్నమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.